అందరికీ నమస్కారం అండి. తెలుగు ప్రజలకు భారీ శుభవార్త. ఎండ తీవ్రత, వేడి గాలుపులతో అల్లాడిపోతున్న రాష్ట్ర ప్రజలకు భారీ శుభవార్త ప్రకటించడం జరిగింది. మూడు రోజుల పాటు భారీ వర్షాలండి. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా రాబోతున్నాయి. వాతావరణ శాఖ ఇటీవలే కీలకమైన అప్డేట్ అయితే చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వాసులకు వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. వేసవికాలం కావడంతో భానుడు నిర్దాక్షిణ్యంగా సెగలు కక్కుతూ ఉండడంతో ప్రజలు అల్లడిపోతున్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచే వేడి దంచేస్తూ ఉండడంతో బయటకు వచ్చేందుకు భయపడుతున్నారు. దీనికి తోడు రోజు రోజుకు పెరుగుతున్న ఉష్ణోగ్రతలు వారిని మరింత ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఈ క్రమంలో వాతావరణ శాఖ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చల్లని వార్త మోసుకొచ్చింది. రేపటి నుంచి మూడు రోజుల పాటు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో రేపు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ జిల్లాలతో పాటు జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాల్లో ఎల్లుండి వర్షాలు పడతాయంటూ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని పేర్కొన్నప్పటికీ హైదరాబాద్ వాసులకు మాత్రం నిరాశే. భాగ్యనగరంలో మాత్రం వర్షం పడే అవకాశం లేదని పేర్కొంది. వచ్చే రెండు మూడు రోజుల్లో రాష్ట్రంలో వడగాల్పులు కూడా వీచే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఉష్ణోగ్రతలు రెండు మూడు డిగ్రీలు పెరిగే అవకాశం ఉందని కూడా పేర్కొంది. రాష్ట్రంలో గరిష్టంగా నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు ప్రజలు బయటకు రావద్దని హెచ్చరించింది.